ఓర్ని గీళ్ళేందిరో నాయన, బండ్లన్నీ బ్రిడ్జ్ మీదకెంచి కింద పడెత్తున్నారంటే గిళ్ళకేమన్నా దమాకు మెదట్లకెంచి మొగాళ్ళగిన జారిందా ఏందని అనబోతున్నారా? అసలు ముచ్చట తెలిస్తే మీరు మస్తు పరిశాన్ అవుతారు. గీడున్న కొందరు పోకిరిగాళ్ళు రీల్స్ కోసం గీ హైవే మీద మస్తుగా స్టంట్లు చేస్తున్నారట. పక్క వంటి పబ్లిక్ ఉన్న సుతం వాళ్ళను బుగులు పెట్టియనీకి బండ్లను రయ్యి రయ్యి తిప్పుకుంటా స్టంట్లు చేసుకుంటా నడుపుతున్నారట. ఇది చూసి ఆడున్నోళ్ళందరూ మస్తు గరమైనరట. ఎన్ని మలకల చెప్పినా దినాం గిట్లనే స్టంట్లు చేసుకుంటా ఆడున్నోళ్ళందరినీ మస్తు పరిశాన్ చేస్తున్నారట. గిట్లయితే కాదని ఒకరోజు వాళ్ళను పట్టుకొని వాళ్ళ బండ్లను గుంజి ఫ్లైఓవర్ మీదకెంచి కిందకు వారేసిండ్రన్నట్టు. గిట్లా బెంగళూరులో జరిగింది ఇది. తిక్క కుదిరింది పోన్రి. దినం పబ్లిక్ ను బుగులు పట్టించుకుంటా సంబరపడ్డందుకు మంచి పని చేసిండ్రు ఆడున్నోళ్ళని అనవట్టిండ్రు కొందరు గీ వీడియోను చూసినోళ్ళు. అయినా ఏదన్నుంటే పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేయాలి, అంతేగాని గీ తిరగ బండ్లను నాశనం చేసుడు కరెక్ట్ కాదని అనవట్టిండ్రు ఇంకొందరు.